Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫైనల్లీ వీకెండ్ వచ్చేసింది కదా, ఇంతకీ ఏం చేస్తూ ఉన్నారు? I mean weekend plans ఏంటి అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎక్కడికైనా వెళ్తూ ఉన్నారా, లేకపోతే ఏమైనా ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయా, లేకపోతే అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉండాలనుకుంటా ఉన్నారు, ఏమైనా స్పెషల్స్ చేసుకుంటా ఉన్నారా? సో ఏం చేసుకుంటున్నారు అన్నదైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే కనీసం ఈ వీక్ ఫిక్స్ అయ్యాను అనమాట. లాస్ట్ ఫ్యూ వీక్స్గా అసలు దొరకట్లేదు టైమే. సో కనీసం సండే కల్లా పనులన్నీ పూర్తి చేసుకొని సండే రోజన్నా అట్లా బయటికి వెళ్ళాలి అని చెప్పి. సో ఎట్లా అవుతుందో ఏమో తెలీదు, ఒకవేళ వెళ్తే అది ఎట్లాగో నేను మీతో షేర్ చేసుకుంటా అనుకోండి. అండ్ అలానే ఇంకా దాంతోపాటు చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్ కూడా చేసుకుందాం అనుకుంటా ఉన్నాను. సో చూద్దాం అది కూడా ఏమాత్రం చేయగలుగుతానో ఏమో. ఈ మధ్య అనుకోవటమే తప్ప ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉందన్నమాట. సో అందుకే ఈసారి ఈ వీకెండ్ ఈ వీకెండ్ అయితే ప్లాన్డ్గా చేయాలి అని అనుకుంటా ఉన్నా అనమాట. అండ్ ఇంక ఇప్పుడైతే నేను మీకు ఒక కొత్త రెస్ట్ రెస్టారెంట్ కాదు, కొత్త స్టోర్ చూపిస్తా చూపిస్తున్నాను. సో ఈ స్టోర్ ఏంటి అంటే రెస్టారెంట్ డిపో అని చెప్పి ఇక్కడ వాడి క్యాప్షనే ఉంటుంది అనమాట. నాకు కరెక్ట్గా గుర్తులేదు, బట్ వేర్ రెస్టారెంట్స్ షాప్ అనో ఏమో. సో మీరు ఆల్రెడీ నా వీడియోస్లోనే కాస్కో అని కానీ లేకపోతే శామ్స్ క్లబ్ అని కానీ ఇట్లాంటివన్నీ చూసుంటారు కదా. సో అవి ఆల్రెడీ హోల్సేల్ అనమాట. ఎక్కువ ఫ్యామిలీ అంటే లైక్ ఫ్యామిలీ ఆఫ్ త్రీ కానీ ఫోర్ కానీ ఇట్లా ఉన్న వాళ్ళందరూ ఎక్కువ అవి కన్సిడర్ చేస్తారు. ఎందుకు అంటే కొంచెం బల్క్లో తెచ్చుకోవచ్చు అండ్ అలానే కొంచెం క్వాలిటీ కూడా బాగుంటాయి. సో ఇది ఇంకా దానిపైన అని చెప్పొచ్చు. ఇంకొంచెం మీకు ఇంకా ఎక్కువ బల్క్లో కావాలి, లైక్ ఏదైనా ఫుడ్ బిజినెస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ కావాల్సి ఉంటాయి కదా, సో అట్లాంటి వాళ్ళందరూ ఇక్కడ ఇది కన్సిడర్ చేస్తూ ఉంటారు. బట్ ఇందులో షాప్ చేయాలి అంటే మాత్రం అంటే మామూలుగా మనం మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది కదా, బట్ ఇందులో కూడా మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇందులో ఇంకొంచెం అనమాట, ఇంకొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. లైక్ మన బిజినెస్ మీద తీసుకుంటూ ఉంటాము. సో ఆ పేపర్స్ కానీ అవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అప్పుడే వాళ్ళు మెంబర్షిప్ అయితే ఇస్తారు. అండ్ అలానే నార్మల్గా కిడ్స్కి అయితే ఎలో చేయరు లోపలికి. మనం కిడ్స్ వే ఫామ్ ఒకటి ఉంటుంది, ఆ ఫామ్ ఫిల్ చేస్తే ఆ తర్వాత ఎలో చేస్తారు. అంతకుముందు టూ టైమ్స్ వచ్చినప్పుడు హన్షిని ఎలో చేయలేదన్నమాట పాపం. అందుకే వాడు ఈ రోజు కూడా నేను రానా అన్నాడు. వెంటనే లోపల అక్కడికి తీసుకురా, ఎవరో ఒకరు నేను సతీషో వెళ్ళొచ్చే వాళ్ళం. బట్ ఈ రోజు అయితే ఇంకా ఆ ఫామ్ అది ఫిల్ చేసి ఇంకా వాడిని కూడా తీసుకెళ్ళాం లోపలికైతే.
సో బేసిక్గా ఇక్కడ ఏమవుతుందంటే అన్నీ కూడా బల్క్లో ఉంటాయి అన్నమాట. అండ్ అలానే అసలు నువ్వు నాకు సతీష్కి అయితే ఇది ఇంకా టూ త్రీ టైమ్సే కదా వచ్చింది, పెద్దగా ఏం అర్థం కూడా కాలేదు. మాకు తెలిసినవేవో అర్థమైనవి, మాకు కావాల్సినవి ఏవైనా ఉంటే అవి తీసుకున్నాము. జస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తా ఉన్నాం అనమాట, అసలు ఏమేమి ఉన్నాయి అట్లా అని చెప్పి. ఓవరాల్గా పైన చూస్తే అంతా బాక్సులు బాక్సులు లానే కనపడుతుంది తప్ప పెద్దగా మనకు యూజ్ అయ్యే ఉన్నట్టు ఏం కనిపించవు. బట్ మళ్ళీ మళ్ళీ వెళ్ళి కొన్ని కొన్ని ఇంకొంచెం డీటెయిల్డ్గా చూస్తే ఇంకొంచెం ఎక్కువ తెలుస్తాయేమో అనుకుంటా ఉన్నాను. అండ్ ఇంకా ప్రైసెస్కి వచ్చేస్తే నాకు కాస్కోకి దానికి ఓ పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనిపించలేదులే, కానీ కాకపోతే కొంచెం అయితే ఉంది. లైక్ మేబీ అంటే దానికన్నా చాలా ఎక్కువ బల్క్లో తీసుకోవాల్సి ఉంటుంది. అంత తీసుకుంటే మేబీ ఒక ఫోర్ ఫైవ్ డాలర్స్ అయితే సేవ్ చేసుకోవచ్చు అనుకుంటా.
ఇదేంద్రే వాడిది కూడా పెద్ద క్రస్ట్ లేదు.
వాటి కూడా వాడు పెట్టింది. ఇట్స్ ఓకేలే, లేకపోతే లేకపోతే.
ఓకే డాడీ, ఓ ప్లేట్ తెచ్చుకోపో.
సెట్.
ఓ ప్లేట్ తెచ్చుకో డాడీ, ఇచ్చేస్తా.
ఎందుకు లైఫ్?
సో ఇంటికి వచ్చిన తర్వాత అయితే మాకు ఖచ్చితంగా వీక్లో అంటే వీకెండ్లో ఒక్క రోజన్నా మూవీ నైట్ ఉండాల్సిందే. పాపం వాడికి అది బాగా ఇష్టం అనమాట. అట్లా అందరూ కలిసి కూర్చొని తింటము, అట్లా మూవీ చూడటము అదంతా కూడా. మా నార్మల్గా అయితే మన మూవీస్ ఏం పెద్దగా చూడడు, ఏవో వాడు వాడి ఫేవరెట్ ఒకటి రెండు ఉంటాయన్నమాట, అవే తప్ప మామూలుగా అన్నీ చూడడు. బట్ ఒక్క ఆ రోజు మాత్రం మనం ఏం పెట్టినా కూడా కాసేపు అట్లా చూస్తూ ఉంటాడు. బట్ ఏదో ఒకటి తినటానికైతే ఇవ్వాల్సిందే. సో వాడి ఆ ఎంజాయ్మెంట్ చూస్తే మనకు ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. సో అట్లా కాసేపు పిజ్జా తిని ఏదో ఒకటి చూసాము. ఆ తర్వాత వాడు కూడా ఇంక నిద్ర వచ్చేస్తుంది కదా, పడుకున్నాడు. ఇంకా హంచ్ పడుకున్న తర్వాత కొన్ని కొంచెం కుకింగ్ అది ఉంటే అది చేసాము. అండ్ ఇంకా ఇక్కడ నేను ఏం చేస్తా ఉన్నాను అంటే తొక్కుడు లడ్డు చేస్తున్నాను. ఆ రోజు నేను ఒక ఫోర్ ఫైవ్ కేజెస్ దాకా చేసినట్లున్నాను. సో ఒక పెళ్ళికి ఆర్డర్ ఇచ్చారనమాట, పెళ్ళి ప్లస్ ఎంగేజ్మెంట్కి ఇచ్చారు. సో అదే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. వెంటనే I think few డేస్లోనే ఉన్నట్లుంది. సో అర్జెంట్ కావాలని చెప్పారనమాట. సో అందుకే ఇంకా ఆ రోజు నైట్ కూర్చొని ప్రిపేర్ చేస్తాము. బాగా కుదిరాయి అండ్ నచ్చాయి కూడా వాళ్ళకు కూడా, చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా పెళ్ళి అన్నారు కదా, నా సైడ్ నుంచి కూడా ఏమైనా పంపిద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా నేను ప్యాక్ చేస్తున్నప్పుడు అది నేను లేననమాట. సో అట్లా సతీష్ ప్యాక్ చేసి పంపించేశాడు. ఇంకా తను పంపించేసిన తర్వాత నేను అన్నాను అనమాట, అయ్యో నేను ఏదో ఒకటి పంపిద్దాం అనుకున్నాను అట్లా అని చెప్పి.
సో తొక్కుడు లడ్డూతో పాటు యాక్చువల్గా ఇంకా చాలా లడ్డూస్ కూడా ఆర్డర్ ఇచ్చుకున్నారు. లైక్ ఈ బూందీ లడ్డు ఉంటుంది కదా, బూందీ లడ్డు కానీ ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు కానీ ఇంకా చాలా లడ్డూలు ఆర్డర్ పెట్టారనమాట. సో అవన్నీ కూడా ఇక్కడైతే ప్యాక్ చేస్తా ఉన్నాం. అంత తీయలేదు నేను వీడియో యాక్చువల్గా, ఏవో కొన్ని కొన్ని మాత్రమే తీస్తా ఉన్నాను. సో అంత కుదరట్లేదనమాట. ఇంకా అంటే ఒకేసారి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఇట్లా వీడియో మీద కూడా తీయాలంటే కుదరట్లేదు ఇంకా. సో సమ్మర్ మొదలైన దగ్గర నుంచి అయితే ఫుల్ బిజీ అయిపోయాం అనమాట. ఇంకా ఈ పిండి వంటలు పిండి వంటలే ఇంకా పచ్చళ్ళు పచ్చళ్ళే అనమాట. అసలు మ్యాంగో పికిల్ అయితే అసలు ఇంకా ఫుల్గా వెళ్ళిపోతా ఉందని చెప్పొచ్చు. అందరికీ నచ్చుతుంది, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అండ్ ఇంకా మన దగ్గర అన్ని పికిల్స్ అవైలబుల్ ఉన్నాయండి. లైక్ మీకు కావాలి అంటే కొంచెం వెరైటీగా కావాలంటే కాలీఫ్లవర్ కానీ, లేకపోతే ములక్కాయ కానీ, లేకపోతే ఇంకా వంకాయ కానీ, లేకపోతే ఇంకా చాలా పికిల్స్ ఉన్నాయి. లేకపోతే మన ట్రెడిషనల్ ఉంటాయి కదా, లైక్ గోంగూర, టొమాటో, ఇవి మా ఆల్ టైమ్ అనమాట. మేబీ అందరూ ఇవైతే ఎక్కువ కన్సిడర్ చేస్తారేమో. సో ఇవి ఎక్కువ వెళ్తూనే ఉంటుంది. గోంగూర కానీ ఇంకా టొమాటో, గోంగూర టొమాటో అసలు ఫుల్ ఎప్పుడు చాలా వరకు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలా ఇంకా తెలియకుండానే వాటితోనే అయిపోతూ ఉంది టైం అంతా కూడా. అండ్ చాలామంది అడుగుతా ఉన్నారు, దివ్య ఈసారి మొక్కలు వేసావా, ఏం వేసావు చూపించు, గార్డెన్ టూర్ చెయ్యి అట్లా అని చెప్పి. ఈసారి నేను పెద్దగా అయితే ఏం వేయలేదు, ఎందుకంటే నేను సమ్మర్ ముందే ఇది స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అర్థమైపోయింది అంత కేర్ అయితే తీసుకోలేను అట్లా అని చెప్పి. సో అంత తీసుకోలేనప్పుడు అవన్నీ వేసి వాటన్ని మళ్ళీ అవన్నీ పోతా ఉంటే బాధేస్తూ ఉంటారు కదా. సో అందుకని అసలు ఏం వేయలేదన్నమాట. లాస్ట్ ఇయర్ వేసిన వాటిలోనే ఇంకా కొన్ని వస్తే అవే ఉంచాము అంతే. ఇందాక ఇందాక మీకు ఆ వీడియో చూ తీసింది కూడా యాక్చువల్గా సతీష్ జస్ట్ ఆ ఉన్నాయి చూపి వీడియో తీసుకొస్తాను అని వెళ్ళాడు అనమాట. సో కొన్ని కాకరకాయ కాకరకాయ ఒకటి ఉంది, దోసకాయ కూడా ఒకటి రెండు వచ్చినట్టున్నాయి. బట్ లాస్ట్ టైం వచ్చినంత ఎర్లీగా అయితే రాలేదనమాట. లాస్ట్ టైం అంటే మంచి కొంచెం ఎర్లీ కొంచెం కేర్ అదంతా తీసుకున్నాం కదా, సో బాగా వచ్చింది ఈల్డ్ అయితే మాత్రం. నేను చా లాస్ట్ టైం నేను తీసిన వీడియోలు కానీ పోస్ట్ చేసిన వీడియోలు కానీ చాలా తక్కువ, బట్ కంపేర్డ్ టు అంటే చాలా ఈల్డ్ అయితే మాత్రం చాలా ఎక్కువ వచ్చిందనమాట లాస్ట్ ఇయర్ అయితే మాత్రం. బట్ ఈ ఇయర్ పెద్దగా అంటే అంత ఫాస్ట్గా అయితే ఏం రాలేదు, ఎందుకంటే నేను సాయిల్ ఏం మార్చలేదు, సో అంతకి కేర్ ఏం తీసుకోలేదనమాట. బట్ జస్ట్ లాస్ట్ ఇయర్వే కొన్ని మొక్కలు అయితే వచ్చాయి, ఇంకా వాటినే ఉంచాము.
ఏం చేస్తాం, అంతే కదా.
అంతేగా
ఒక్క ఫీడ్బ్యాక్ చాలు.
అంతేగా.
యాక్చువల్గా ఇప్పుడు సతీష్ ప్యాక్ చేసింది కూడా ఇంకొకళ్ళ ఎంగేజ్మెంట్ ఆర్డరే అనమాట. సో వాళ్ళు వాళ్ళ ఎంగేజ్మెంట్కే కావాలని చెప్పారు. లడ్డూలు ఇంకేదో ఆర్డర్ పెట్టుకున్నారు, నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో అవే ఇంకా అది కూడా కొంచెం త్వరగా కావాలి అట్లా అని చెప్పారనమాట. నాకు తెలిసి డాలసే అనుకుంటా. సో ఎలాగో వన్ టూ డేస్లో వెళ్ళిపోతుంది కదా అని చెప్పి ఇంకా సతీష్ అప్పటికప్పుడు అది ఒక్కటే వెళ్ళి డెలివర్ చేసి వచ్చాడు.
అరే చెప్పులు వేసుకోరా, ఏంది?
ఏందంట అది? నీ చైన్ వాడికన్నా ఎత్తే బాగుందట్టుంది.
వెయ్యి లేకపోతే
బా ఇప్పుడా మరి బాగా అయితే వాడికన్నా
ఏం కాదు, పాడలేదు. పిక్ తీసేనా?
డోరేనా?
పాపం మా అత్తయ్య లాస్ట్ టైం వచ్చేటప్పుడు సతీష్వి గోల్డ్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తెచ్చారనమాట. కడియం కానీ చైన్ కానీ అవ అన్నీ కూడా తెచ్చారు. బట్ అవి ఏం వేసుకోడు అనమాట, ఒక్కసారన్నా వేసుకోడు అసలు. సో అందుకే అంట్లో ఉన్నాను, నాకు ఇందాక హన్షన్ చూస్తే అప్పుడు గుర్తొచ్చింది, ఇంకా వాడికన్నా వేస్తే పోద్దేమో అట్లా అని చెప్పి. వాడికి మామూలుగా అట్లా సన్నగా ఉంటాయి కదా, అవి బాగుంటాయి అనమాట హన్షుకి కూడా అసలు వేసుకుంటే. బట్ అదైతే లేదు. సో ఎలాగో సతీష్ది ఉంది కదా, ఇంకా అదన్నా వేస్తే పోద్ది అనుకున్నాను. బట్ ఇంకా కాలర్ అది ఉంది, ఏం కనిపించదులే అట్లా ఎందుకులే చిరా చేసుకుంటాడు సడన్ గా అని చెప్పి వేయలేదన్నమాట. ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తా ఉన్నాము అంటే బర్త్డేకి వెళ్తా ఉన్నాము. సో దానికే రెడీ అయ్యాము. పాపం అగైన్ సతీష్ సతీష్ అయితే ఇన్షర్ట్ వేసుకుంటే మా అత్తయ్య చూడాలని చెప్పి తన కోరిక అనమాట. చాలా సార్లు అనేవాళ్ళు ఇన్షర్ట్ వేసుకోవచ్చు కదా అట్లా అని చెప్పి. ఈవెన్ సతీష్ కూడా హన్షుని చూసి అదే అన్నాడు, పాపం మా అమ్మ ఎన్నిసార్లు అనేదో నేను మాత్రం ఎప్పుడు వేసుకోలేదు వేసుకోలేదు అట్లా అని చెప్పి వేసుకున్నాడు. అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి వీసా ఇంటర్వ్యూకి అట్లా వెళ్ళినప్పుడు ఎప్పుడో వేసుకున్నట్లున్నాడు. ఒకటి రెండు సార్లు నేనైతే చూశాను అనమాట. కాకపోతే అంత ఎక్కువైతే ఏం వేసుకోడు. ఏంటంటే అసలు ఏం లేకుండా ఫ్లాట్గా ఉండాలంటున్నారు అనమాట. సో అది ఎలాగో జరగదు కాబట్టి ఇంకా తను వేసుకోవటం కూడా అంతే. సో హంచ్ కూడా వేయనివ్వడు, ఎందుకో కొంచెం పైకి ఉంటది కదా ప్యాంట్ అదంతా కూడా. సో వాడికి కూడా అన్కంఫర్టబుల్గా ఉండి వేయనివ్వడు. బట్ ఆ రోజు ఒక్కరోజు ఎందుకో వేయనిచ్చాడు అనమాట. మరి ఇదేం ఫ్యాంటసీయో తెలీదు, నాకు నాకు తెలిసి అందరికి ఉంటదేమో అనుకుంటా ఉన్నాను. అట్లా వాళ్ళు మంచిగా రెడీ అయితే చూడాలని ఉంటది కదా. బేసిక్గా అమ్మాయిలు అయితే ఒకసారి కాకపోతే ఒకసారన్నా అవకాశం ఇస్తారేమో, కొంచెం మంచి ఆ బొమ్మల్లాగా రెడీ చేసి చూసుకోవాలని అందరికీ ఉంటది కదా. సో అట్లా. బట్ అబ్బాయిలు అయితే మాత్రం అంత ఎక్కువ ఛాన్స్ రాదు కదా, అసలు ఆగరు, ఆగినా వినరు. సో ఎప్పుడో కానీ జరగవు అనమాట. మొత్తానికైతే మాత్రం నాకు నచ్చింది హన్షిది. సతీష్ ప్యాంట్ అది మ్యాచ్ అవ్వలేదేమో అన్నాడు కానీ బట్ నాకు రెగ్యులర్గా వేసుకుంటా అలా వేసుకున్నా కూడా నాకు అంత నచ్చదు అనమాట. సో అందుకే బాగానే ఉందిలే ఉన్నేవని చెప్పాను.
There's a cat there. Yeah. Yeah, there's a cat right there.
Birthday to you.
May God bless you. Come on, sing. May God bless you. May God bless you, dear Atharva. Happy birthday to you. You want Sanskrit song also?
So ఈరోజు అయితే Hansh best friend Atharva's birthday అనమాట. సో అక్కడికే వెళ్ళాం మేము. ఇంకా అసలు వాడి ఎగ్జైట్మెంట్ అయితే చెప్పలేము. నాకు తెలిసి వీళ్ళు ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే చెప్పారనమాట బర్త్డే ఇట్లా అని చెప్పి. ఆ రోజు ఫోన్ చేసినప్పుడు సతీష్ సతీష్ కాదు హన్ష్ కూడా మాట్లాడాడు. సో వాడికి కూడా ఇంకా తెలుసు కదా, ఆ రోజు నుంచి ఇంకా లెక్క పెట్టుకుంటా ఉన్నాడు. ఓకే ఎవ్రీడే మార్నింగ్ లేవటం, ఓకే వన్ నెంబర్ తగ్గించుకుంటాడు అనమాట. నా బర్త్డే అప్పుడు కూడా చెప్పాను కదా. సో అట్లా ఇంకా ఫోర్ డేస్ ఉన్నాయి, ఇంకా ఫైవ్ డేస్, ఇంకా త్రీ డేస్ ఉన్నాయి అట్లా అని చెప్పి. ఇంకా ఫైనల్లీ ఆ డే వచ్చిన రోజు అయితే ఇంకా చాలా చాలా హ్యాపీ. నాకైతే అనిపించింది వాడి బర్త్డేకైనా అసలు అంత ఎగ్జైట్ అవుతాడా అయ్యాడా అట్లా అని చెప్పి. బట్ చాలా హ్యాపీ అనమాట. అండ్ బర్త్డే పార్టీ అది కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. సో బాగా జరిగింది.
Take it, take it, take it with hands. Take it with your hands. Mm, good.
Oh.
Give this to Navish.
అందరికి
That's okay.
ఏం శిష్యు నాన్న?
Atharva, give it to Himashi, Navish's sister. Not
So అలా బర్త్డే పార్టీ అయితే బాగా జరిగింది. అండ్ మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము మంచిగా. తర్వాత ఫుడ్ అది కూడా తిన్నాము, బాగుంది ఫుడ్ అది కూడా. అండ్ ఆ తర్వాత ఇంకా గ్రాసరీ స్టోర్కి అది వచ్చాము అనమాట. నార్మల్గా అయితే ఏదో తీసుకోవటానికి వచ్చాము ఆ తర్వాత యాక్చువల్గా. సో నేను రానులే నువ్వు వెళ్ళి తీసుకొచ్చాయి అని చెప్పాను. బట్ సతీష్ అన్నాడు అనమాట, ఎప్పుడు నువ్వు పిచ్చి నైట్ డ్రెస్లు అవే వేసుకొని వస్తూ ఉంటావు కదా, కాస్త ఇప్పుడైతే కనీసం ఒక మంచి డ్రెస్ అన్నా వేసుకొని ఉన్నావు, రా ఏం కాదని చెప్పాడు. నేను రానన్నా కూడా ఒప్పుకోలేదన్నమాట. అందుకే ఇంక తప్పకే వచ్చాను. అండ్ ఇంకా ఇక్కడ హన్ష్ అయితే మాత్రం హన్ష్కి అయితే మాత్రం వెజ్ షాపింగ్ అది కూడా నేర్పిస్తూ ఉన్నాను. పర్లేదు బాగానే చేశాడు, అన్నీ చెప్పినట్టు చేశాడు. సో అలా డేస్ ఎలా అయిపోతున్నాయో కూడా తెలియని మాకు కనీసం వన్ ఈవినింగ్ అన్నా కొంచెం మంచి పీస్ఫుల్గా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. కొంచెం మంచిగా కాసేపు అట్లా ఫ్రెండ్స్ని కలిసాము, ఆ తర్వాత బయటికి వెళ్ళాము. సో పెద్దగా పనిలాగా వెళ్ళకుండా పీ స్లోగా చేసామన్నమాట. సో మంచిగా గడిచింది డే అయితే మాత్రం. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.